భారతీయ పురాణాల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచే గాథలు సప్త చిరంజీవుల కథలు. దేవతల వరాలు, శాపాల ప్రభావం మధ్య ధర్మాన్ని కాపాడేందుకు వీరు చేసిన త్యాగాలు అపారమైనవి. సప్త చిరంజీవుల మహిమలను గమనించేందుకు మీ సిరి మైథాలజీలోకి స్వాగతం. రండి, పురాణాల లోకాన్ని ఆవిష్కరిద్దాం. హిందూ పురాణాల ప్రకారం సప్త చిరంజీవులు ఈ లోకంలో ఎప్పటికీ జీవించబోయే అద్భుత వ్యక్తులు. ఎవరి వల్ల వారు చిరంజీవులయ్యారో తెలుసుకుందాం. మొదటిది స్వామి హనుమ. తన సాహసాలతో చిరంజీవిగా నిలిచారు. రామనామం వినిపించే ప్రతీ చోట ఇప్పటికీ ఆయన ఆత్మ ఉంది. రెండవది పరశురాముడు. విష్ణుమూర్తి ఆరవ అవతారం. తన గొడ్డలితో క్షత్రియులను సంహరించి ఇప్పటికీ మహేంద్ర పర్వతంపై తపస్సు చేస్తూ కల్కి అవతారాన్నికై నిరీక్షిస్తున్నాడు. మూడవది అశ్వత్థామ. కురుక్షేత్ర యుద్ధం తర్వాత శపించబడిన వ్యక్తి. బ్రహ్మాస్త్రం వల్ల అతని జీవితం శాపంగా మారింది. నాలుగవది విభీషణుడు. ధర్మానికి నిలిచిన ఆత్మ. లంకకు రాజుగా స్థాపించి ఇప్పటికీ ధర్మ మార్గానికి తోడుగా ఉన్నారు. ఐదవది బలి చక్రవర్తి. దానవ రాక్షసుల్లో ధర్మాన్ని నడిపిన రాజు. విష్ణువు వామన అవతారంలో అతనికి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. ఆరవది కృపాచార్యుడు. కురుక్షేత్ర యుద్ధానికి గురువుగా నిలిచి తన ఆధ్యాత్మిక జ్ఞానంతో చిరంజీవి అయ్యారు. ఏడవది వ్యాస మహర్షి. మహాభారతాన్ని రచించిన గొప్ప ఋషి. తన ఆత్మజ్ఞానం మరియు వేద విజ్ఞానంతో బ్రహ్మాండాన్ని వెలుగులోకి తీసుకువచ్చిన మహామహర్షి. వీరి గాథలు మన జీవితాలకు ఒక కొత్త అర్థాన్ని ఇస్తాయి. మరిన్ని పురాణ గాథల కోసం Siri Mythology ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఎందుకంటే మీ ప్రేమే మాకు శక్తి. జై హనుమాన్, జై హిందూ ధర్మం.